తమిళనాడులోని అరుణాచల క్షేత్రం పేరుపై ఇప్పుడు వివాదం నెలకొంది. తమిళనాడులోని తిరువన్నామలై జిల్లా తిరువన్నామలై నగరంలో అరుణాచలేశ్వరుని దేవాలయం ఉంది. శివుణ్ణి ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా, అన్నామలైయార్గా పిలుస్తారు భక్తులు. కొన్నేళ్లుగా తెలుగునాట అరుణాచల క్షేత్రంపై ఆసక్తి పెరిగింది. ప్రవచనాలు, సోషల్ మీడియా ప్రభావంతో అంతకు ముందు కన్నా ఎక్కువ సంఖ్యలో తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి, గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నారు. అయితే ఇక్కడి నుంచి వెళ్ళే భక్తులు ఆ ఆలయం ఉన్న ఊరిని ఏమని పిలుస్తున్నారు, అసలు ఆ దేవుడి పేరేంటి అనే అంశాలపై ఇటీవల వివాదం రేగింది. ఇటీవల కర్ణాటక నుంచి తిరువన్నామలై వెళ్తున్న ఒక తమిళనాడు ఆర్టీసీ బస్సు బోర్డులో తిరువన్నామలై బదులు అరుణాచలం అని పేరు పెట్టారు. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చివరకు ఆ బోర్డు పెట్టిన కండక్టర్ను తమిళనాడు ఆర్టీసీ సస్పెండ్ చేసింది. అరుణాచలేశ్వరుడు అనే దేవుడి గుడి ఉన్న ఊరి పేరు తిరువన్నామలై. అక్కడి మున్సిపల్ కార్పొరేషన్, జిల్లా కూడా తిరువన్నామలై పేరుతోనే ఉన్నాయి. ఆ ఊరిలోని అరుణాచలేశ్వరునే తమిళులు అన్నామలైగా పిలుస్తారు. తెలుగులో అన్నా అనే పదానికి ఉన్న అర్థంతో పాటు తమిళంలో పెద్ద, గొప్పవారు అనే అర్థంలో కూడా అన్నా అనే పదాన్ని వాడతారు. మలై అంటే కొండ అని అర్థం. అన్నామలై పదానికి ముందు గౌరవవాచకమైన తిరు చేరిస్తే తిరువన్నామలై అయ్యింది. అంటే తమిళులు అన్నామలై అని పిలిచే దేవుడినే తెలుగువారు, సంస్కృత గ్రంథాలు అరుణాచలేశ్వరుడుగా పిలిచాయి. అయితే ఈ అరుణాచలం పదం తెలుగువారికి ఎంత దగ్గరైందంటే ఆ దేవుడితో పాటు ఆ క్షేత్రం మొత్తాన్ని అరుణాచల క్షేత్రం అనే చాలామంది పిలుస్తారు. దీంతో చాలామంది తెలుగు, కన్నడ భక్తులకు తిరువన్నామలై అనే పదం తెలియదు. అక్కడకు యాత్రలు నిర్వహించే ఆపరేటర్లు, ఇతరత్రా అన్ని లావాదేవీలు, బోర్డులు అన్నింటా అరుణాచలం అనే పదాన్ని వాడతారు. గుడిలో దేవుడి పేరు, అక్కడి కొండ పేరు, ఆ ఊరి పేరు మూడు తెలుగువారికి అరుణాచలమే. అయితే ఈ అరుణాచలేశ్వరుడి ఆలయం ఉన్న ఊరిని కూడా తెలుగువారు అరుణాచలం అని పిలుస్తారని చాలామంది తమిళులకు తెలియదు. తమిళనాట ఎక్కువ శాతం అన్నామలైగానే ఆ దేవుడిని కీర్తిస్తారు. ఇక అరుణాచలం లేదా అన్నామలైయార్ దేవుడు ఉన్న ఊరి పేరు తిరువన్నామలైగా మాత్రమే వారికి తెలుసు. తిరువన్నామలై కాకుండా అరుణాచలం అని ఆ ఊరిని పిలుస్తారన్న విషయం ఇక్కడ చాలామందికి తెలియదు. Thank you. Next స్టోరీతో మళ్ళీ కలుద్దాం.